Hi yes, welcome to Eye TV Entertainments. Kannappa Manchu Vishnu dream ప్రాజెక్టుగా తెరకెక్కింది. ఈ చిత్రంలో ఆయన ప్రధాన పాత్ర పోషించడంతో పాటు కథకుడిగా, నిర్మాతగా వ్యవహరించాడు. మంచు ఫ్యామిలీకి చెందిన 3 తరాలు ఈ చిత్రంలో నటించాయి. అలాగే Prabhas, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి అగ్ర నటులు కూడా కీలక పాత్రలు పోషించడంతో ఈ సినిమాపై ఆసక్తి పెరిగింది. ఇక టీజర్, ట్రైలర్ వచ్చాక సినిమాపై ఉన్న నెగిటివిటీ పోయిందనే చెప్పాలి. ప్రమోషన్స్ గట్టిగా చేయడంతో హైప్ క్రియేట్ అయింది. మరి ఇన్ని అంచనాల మధ్య ఈరోజు విడుదలైన Kannappa సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. తిన్నడు పరమ నాస్తికుడు. అతని తండ్రి నాథనాథుడు మాటే ఆయనకు వేదం. గూడెం ప్రజలకే ఏ కష్టం వచ్చినా ముందుంటాడు. పక్క గూడానికి చెందిన యువరాణితో ప్రేమలో పడతాడు. ఓసారి గూడెంలో ఉన్న వాయులింగం కోసం వచ్చిన కాలముఖుడు సైన్యంతో తిన్నడు యుద్ధం చేస్తాడు. ఈ విషయం కాలముఖుడికి తెలిసి గూడెంపై దండయాత్రకు బయలుదేరుతాడు. అదే సమయంలో కారణంతో గూడాన్ని వీడాల్సి వస్తుంది తిన్నడు. అసలు దేవుడినే నమ్మని తిన్నడు జీవితం ఎలా మారిపోయింది? వీరి జీవితంలోకి రుద్ర ఎందుకు వచ్చాడు? శివరాత్రి రోజు ఏం జరిగింది? వాయులింగం కోసం కాలముఖుడు ఎందుకు వెతుకుతున్నాడు? పరమనాస్తికుడైన తిన్నడు చివరకు శివుని భక్తుడిగా కన్నప్పగా ఎలా మారాడు అనేది తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. Kannappa కథ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. పరమనాస్తికుడైన తిన్నడు పరమభక్తుడిగా ఎలా మారాడు అనేది 50 ఏళ్ల క్రితమే కృష్ణరాజు భక్త Kannappa చిత్రం ద్వారా కళ్లకు కట్టినట్లు చూపించారు. అదే కథతో ఇప్పుడు Manchu vishnu Kannappa చిత్రాన్ని తీర్చిదిద్దాడు. ఓ భక్తి కథను కావలసినంత కమర్షియల్ ఎలిమెంట్స్ యాడ్ చేసి నేటి తరానికి నచ్చేలా Kannappa కథను చెప్పాలనుకున్నారు. ఈ విషయంలో మంచు విష్ణుని అభినందించాల్సిందే. అయితే టెక్నికల్గా సినిమాలో చాలా లోపాలున్నాయి. సిజీ వర్క్ పేలవంగా ఉంది. ఇంకా వార్ సీన్స్ కూడా అంతగా ఆకట్టుకోలేకపోయాయనే చెప్పాలి. అయితే ఎమోషన్ని తెరపై బాగా పండించి ఆ లోపాలను కవర్ చేశారనే చెప్పొచ్చు. భావోద్వేగ సన్నివేశాలను దర్శకుడు బాగా హ్యాండిల్ చేశాడు. ఇక ముఖ్యంగా చివరి 40 నిమిషాలు సినిమా చాలా ఎమోషనల్గా సాగుతూ శివభక్తులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. Mohan Babu entry, Mohan Lal entry scenes కూడా అదిరిపోతాయి. అయితే ఫస్ట్ హాఫ్లో వచ్చే యుద్ధ సన్నివేశాలు మాత్రం అంతగా ఆకట్టుకోలేదనే చెప్పాలి. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ పర్లేదులే అన్నట్లుగా సాగుతుంది. ఇక సెకండ్ హాఫ్లో కథనం పరుగులు పెడుతుంది. ముఖ్యంగా రుద్రగా Prabhas ఎంట్రీ ఇచ్చిన తర్వాత కథనం మరింత ఆసక్తికరంగా సాగుతుంది. Prabhas కనిపించేది 20 నిమిషాలైనా ప్రేక్షకులు అలా చూస్తూ ఉండిపోతారు. క్లైమాక్స్లో విష్ణు నటన ఆకట్టుకుంటుంది. శివభక్తులకు చివరి 40 నిమిషాలైతే విపరీతంగా నచ్చుతుంది. ఇక తిన్నడు అలియస్ కన్నప్పగా Manchu vishnu బాగా నటించాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో విష్ణు నటన అదిరిపోతుంది. ఆయన కెరియర్లోనే బెస్ట్ పర్ఫార్మెన్స్గా Kannappa నిలిచిపోతుంది. ఇక గూడెపు యువరాణి శివుని భక్తురాలిగా ప్రీతి ముకుందన్ బాగా నటించిందనే చెప్పాలి. రుద్రగా Prabhas తనదైన నటనతో సినిమా స్థాయిని పెంచేశాడు. తెరపై కనిపించేది 20 నిమిషాలే అయినా అవే సినిమాకు కీలకంగా మారతాయి.
ఇక శివుడికి తనకంటే గొప్ప భక్తుడు లేడని భావించే మహాదేవ శాస్త్రిగా మోహన్ బాబు తన నటనతో ఆకట్టుకున్నాడు. ఆయన డైలాగ్ డెలివరీ ఆ పాత్రకు హుందాతనం తెచ్చింది. మోహన్ లాల్ తెరపై కనిపించేది కాసేపు అయినా ఆ సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. శివుడి పాత్రలో అక్షయ్ కుమార్, పార్వతీదేవి పాత్రలో కాజల్ ఒదిగిపోయారు. ఇక తిన్నడు తండ్రిగా శరత్ కుమార్ నటన బాగుంది. కానీ ఓన్ వాయిస్తో చెప్పిన డబ్బింగ్ మాత్రం బాగోలేదు. చిన్నప్పటి తిన్నడుగా నటించిన అవరం నటన ఓకే, కానీ డబ్బింగ్ దారుణంగా ఉంది. తెలుగులో పదాలు సరిగా పలకలేకపోయాడనే చెప్పాలి. బ్రహ్మానందం, మధుబాల, శివబాలాజీతో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేర నటించారు. సాంకేతికంగా సినిమా చాలా బాగుంది. స్టీఫెన్ దేవన్సీ పాటలు పర్వాలేదు, కానీ నేపథ్య సంగీతమే అంత బాగాలేదు. రెగ్యులర్ కమర్షియల్ సినిమాలను గుర్తు చేసేలా బీజిఎం ఉంది. న్యూజిలాండ్ అందాలను తెరపై చక్కగా చూపించారనే చెప్పాలి. ఆర్ట్ డిపార్ట్మెంట్ పనితీరు కూడా చాలా బాగుంది. ఎడిటింగ్ ఓకే. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయి. ఇక తిన్నడుగా విష్ణు నటన, Prabhas కనిపించే ఎపిసోడ్, కథలోని భక్తి భావోద్వేగాలు, క్లైమాక్స్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్గా చెప్పొచ్చు. ఇక మైనస్ పాయింట్స్గా ప్రథమార్థంలో కొన్ని సన్నివేశాలు ఈ సినిమాకు మైనస్ పాయింట్స్గా అనిపిస్తాయి. ఇక చివరగా Kannappa సినిమా అనేది ఒక వీరుడి భక్తి కథ అని చెప్పొచ్చు. Thank you for watching this video.